ఎట్టకేలకు కాళేశ్వరం కమిషన్ రిపోర్టు వచ్చింది. జూలై 31 నాడు సరిగ్గా 16 నెలల పైగా కాలం విచారించి, ఆ విచారణ తర్వాత 115 మంది సాక్షులు, దాంతోపాటు ఒక ముగ్గురు, ఇద్దరు మాజీ మంత్రులు, మాజీ ముఖ్యమంత్రితో సహా కలిపి 118, 119 మందిని విచారించి రిపోర్ట్ మాత్రం ప్రభుత్వానికి అప్పచెప్పారు. ఆ రిపోర్టు మొదలు రాహుల్ బొజ్జా నుంచి మొదలుకొని ఆ తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ ఇరిగేషన్ శాఖ జీవన్ పాటిల్, ఆ తర్వాత అక్కడి నుంచి ఇరిగేషన్ మంత్రికి, దాని తర్వాత ముఖ్యమంత్రి చేరింది. నిన్న నిపుణుల కమిటీ కూర్చొని మొత్తం మీద దీన్ని పోస్ట్ మార్టం చేశారట. ఈ లోపు నిన్న నుంచి చాలా పెద్ద ఎత్తున లీకేజీలు వస్తున్నాయి. ముఖ్యమంత్రి కేసీఆర్ జైలు పోతారని, హరీష్ రావు, ఈటల రాజేందర్ కూడా ఉచ్చు బిగిస్తుందని, కమిషన్ ఆ రిపోర్టులు ఏముందనేది 650 పేజీల రిపోర్టు 2 బాక్సుల్లో అప్పచెప్తే, మరి ఆ రిపోర్టును అంతా చదివినట్టే, సొంతంగా చదివినట్టే నిన్న నుంచి పత్రికల్లో పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. ఎవరి భాగవతం వాళ్ళు రాసుకుంటున్నారు, ఎవరి వెర్షన్ వాళ్ళు రాసుకుంటున్నారు. మొత్తం మీద ఈ ముగ్గురికి మూడింది అని ఇరిగేషన్ శాఖ మంత్రి ఆదేశాలు లేకుంటే కేసీఆర్ ఆదేశాలతో చేసిందంటే రిపోర్టు చదివినట్టుగా రాస్తున్నారు. నిజంగా రిపోర్టు ఏం చేయాలి? క్యాబినెట్ మీటింగ్లో పెట్టాలి. రేపు ఈ క్యాబినెట్ మీటింగ్లో పెట్టి దీని తర్వాత అసెంబ్లీ సాక్షిగా దాన్ని రిలీజ్ చేయాలి. నివేదిక కదా, జ్యుడిషియరీ మన కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ కిందకి వస్తుంది కదా. అటువంటప్పుడు ఒక మాజీ న్యాయమూర్తిని చేయించినప్పుడు దాన్ని తప్పనిసరి దాన్ని మన అసెంబ్లీలో ప్రవేశపెడితేనే కరెక్ట్. ప్రవేశపెడతారా లేదా అనేది కూడా ఒక అంశమే. కనుక దీని మీద అవాకులు చెవాకులు, దీని మీద అనేక అఫీషియల్ లీకేజెస్ ఇచ్చుకుంటూ పోతున్నారు అనుకుంటున్నాను. జగదీష్ రెడ్డి గారు దాని మీద కౌంటర్ కూడా ఇచ్చారు. మీరు చాలా పత్రికలు లేకుంటే మీడియా, సోషల్ మీడియా కానీ అందులో చూసినట్టే చదివినట్టే రాస్తున్నారు. ఒకవేళ ఇది నిజం కాకపోతే మాత్రం మేము చర్యలు తీసుకుంటాం ఈ మీడియా మెయిన్ స్ట్రీమ్ మీడియా మీద కూడా అని ఆయన హెచ్చరించారు కూడా. కనుక మొత్తం మీద దీనిలో ఎంత వీలైతే అంత అంటే బదనాం చేసే క్రమమే చేస్తున్నట్టు అనిపిస్తుంది. ప్రభుత్వం కూడా లీకేజ్ లేకుండా, ప్రభుత్వం లీక్ చేయకుండా, అఫీషియల్ లీక్ చేయకుండా అందులో విషయాలు కూడా బయటకు రావని అంటున్నారు. ఎందుకంటే బయటకు వచ్చినాయి అంటేనే అఫీషియల్గా వీళ్ళ మీద వ్యాఖ్యలు ఉన్నాయి, కమిషన్ రిపోర్ట్లో వీళ్ళ మీద వ్యాఖ్యలు ఉన్నాయి అంటున్నారు. వ్యాఖ్యలు ఉన్నంత మాత్రాన జరుగుతుందా? వ్యాఖ్యలకు ఆధారం ఉంటుందా? అంత ఈజీగా వ్యాఖ్యలు చేయరు కదా జడ్జి గారు కదా. పీసీ ఘోష్ గారు ఒక మంచి మర్యాద గల జడ్జి కదా. ఆయన అడ్డగోలుగా ఏం ఆధారం లేకుండా కేసీఆర్ గారి మీదనో, హరీష్ రావు గారి మీదనో, ఈటల రాజేందర్ గారి మీదనో చేస్తారా అనేది ఒకటి ఉన్నది. ప్రభుత్వ పరంగా జరిగిన లోపాలను ప్రస్తావించవచ్చు కానీ వ్యక్తుల పేర్లు తీసుకోకపోవచ్చు అనే మాట వస్తున్నది. అంటే ఇప్పుడు ఏమైందంటే బిగ్ బాస్ ఎవరు అని ఆయన అడిగిన దానికి బిగ్ బాస్ అనే పేరు మరి కేసీఆర్ బయటకు వస్తుందా, హరీష్ రావు గారికి పరిమితం అవుతుందా, ఈటల రాజేందర్ గారు అంబట్ల తెడ్లాగా మరి మంత్రివర్గ సమిష్టి బాధ్యత అన్నవాడు ఆయన కూడా బాధ్యత అవుతాడా? ఆర్థిక శాఖ మీద, ఇరిగేషన్ శాఖ మీద సాక్షాత్ ముఖ్యమంత్రి మీద ఈ ఆరోపణలు చేస్తూ రిపోర్ట్ వచ్చిందని మాట అంటున్నారు. ఎంతవరకు నిజమో తెలియదు, కానీ పూర్తి రిపోర్టు బయటపడేదాకా మనం మాత్రం ఏమి విశ్వసించదగ్గ అంశాలు ఏమి లేవనుకుంటున్నాను. కానీ ఆ బయటపడే దానిలో నిప్పు లేనిది పొగ రాదు కదా, ఏదో కొంచెం నాలుగు మాటలు ఉన్నాయని తెలిస్తేనే కదా అనే మాట కూడా వస్తుంది. అంటే రిపోర్ట్ చదివిన నిపుణుల్ని బంధించలేదు. ఆర్థిక శాఖ కదా, బడ్జెట్ తయారీ జరిగేటప్పుడు హల్వా వండిన కానించి మొదలుకొని బడ్జెట్ బయట పెట్టే వరకు వాళ్ళని బయటకు పోనీయకుండా, బడ్జెట్ పేపర్స్ బయటకు లీక్ కాకుండా చూస్తారు. అంత పకడ్బందీగా జరిగిందని నేను అనుకుంటున్నాను. సీల్డ్ కవర్లను ఇచ్చారు ఘోష్ గారు, పీసీ ఘోష్ గారు కమిషన్ రిపోర్ట్ ఇచ్చేటప్పుడు సీల్డ్ కవర్లు ఇచ్చారు. సీలు విప్పే బాధ్యత ఎవరిది? ప్రభుత్వానికి. విప్పింది. విప్పి బయటకు వస్తున్నాయంటే ఖచ్చితంగా దీన్ని లీక్ చేసినట్టే లెక్క. ఆ లీక్ అఫీషియల్ లీకా, లేకపోతే ప్రజలు ఊహించుకుంటున్నారా, పత్రికలు ఊహించుకుంటున్నాయా, లేకుంటే కొన్ని పార్టీ శ్రేణులు బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్న శ్రేణులు ఊహించుకుంటున్నారా అనే మాట వస్తుంది, కాదంటలేదు. కానీ ఇప్పుడు ఇది వచ్చింది నిజమా కాదా వార్త అనేది కూడా చేసుకోవాలి. అందుకని ఈ మధ్యన పూర్తిగా ఏది ఫేక్, ఏది నిజం, ఏది అబద్ధం అని తెలిసే పరిస్థితి లేదు. అందుకని ఈ మధ్యన ఒక అంతర్జాతీయంగా ఇటువంటి వాటి మీద అంటే భావోద్వేగాలు రెచ్చగొట్టడం, వాటి మీద పబ్బం గడుపుకోవడం, అవసరం లేని విషయాలను బాగా మన ఫోకస్ చేయడము, దాంతో దాని మీద సర్వే జరిగింది అమెరికాలో. దాన్ని ఇప్పుడు పెద్ద ఎత్తున ఏమంటున్నారంటే ట్రంప్ను ఉదాహరణ తీసుకుంటున్నారు ఆ సర్వేలో. దాని గురించి ఒకసారి మాట్లాడదాం. రోజుకు 6 అబద్ధాలు చెప్తున్నాడు ట్రంప్. అట్లానే మన రాజకీయ నాయకులు చూస్తే 60 అబద్ధాలు చెప్తారు. ట్రంప్ నయం, ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఆయన 12 అబద్ధాలు ఆడుతున్నాడు. కానీ అట్లా కాదు, ప్రతిరోజు మన రాజకీయ నాయకులు రోజుకు 16 అబద్ధాలు ఆడుతుండొచ్చు లెక్క. కనుక చూడాలి ఏం జరుగుతుందో. కమిషన్ నివేదిక మీద పూర్తి స్థాయిలో అది బయటపెట్టి ప్రభుత్వం అఫీషియల్గా బయట పెడితేనే, వెబ్సైట్లో పెట్టినప్పుడు మాత్రమే అది జరుగుతుంది. అది జరగడానికి ముందు క్యాబినెట్ మీటింగ్లో ఆమోదించాలి, ఆ తర్వాత అసెంబ్లీ సాక్షిగా దాన్ని ప్రవేశపెట్టాలి. అప్పుడు పబ్లిక్ డొమినియన్లకు వస్తుంది. అప్పుడు పబ్లిక్ డొమినియన్లకు వచ్చినప్పుడు ఏం జరుగుతుందో చూసే బదులు ఇప్పుడే చిలువలు పలవలుగా వీరు జరిగిపోతారు, వారు జరిగిపోతారు, బిగ్ బాస్ వీరు, బిగ్ బాస్ వారు అని మాట్లాడుతున్నది మాత్రం సరైనది కాదంటున్నా. నేను కూడా అంతకంటే మించి వ్యాఖ్యానించదలుచుకోలేదు. ఇప్పుడు వచ్చిన వార్తలన్నీ నమ్మదగ్గవా కాదా ఆలోచన చేయాలి. మన రిపోర్ట్ బయట పూర్తిగా అఫీషియల్గా వచ్చేదాకా దాని మీద వ్యాఖ్యానించకపోవడం మంచిదని నేను అనుకుంటున్నాను.